ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీలో ఇప్పుడు మీరు సభ్యులుగా ఉన్నారు కదా సార్.
అవును,
తెలుగు సాహిత్యాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు అని అనొచ్చు మనం.
అనొచ్చు.
సో సాహిత్య అకాడమీ ద్వారా కానీ మీరు వ్యక్తిగతంగా కానీ సాహిత్యానికి ప్రాచుర్యం తీసుకురావడానికి మీరు చేస్తున్న ప్రయత్నాల గురించి ఏమైనా చెప్తారా? ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్.
ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అంటే సాహిత్య అకాడమీ తరఫున చెప్పాలి అంటే ఎప్పుడు కూడా సాహిత్య అకాడమీ సర్టెన్ లిమిటేషన్స్ ఉంటాయి. Any government funding organisations or any net ఈ వ్యవస్థీకృత సంస్థలు అన్నింటిలో కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్లో భాగంగానే ప్రతి సంవత్సరం సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిన పుస్తకాన్ని ఇతర భాషల్లోకి అనువాదం చేసి వెయ్యాలి అని ఉంటుంది. అది కొంచెం కొన్ని సందర్భాలు తొందరగా వస్తాయి, కొన్ని సందర్భాలు లేట్ అవుతాయి. ఏదేమైనప్పటికీ ఇప్పటి వరకు తెలుగు సాహిత్యం ఇతర భాషల్లోకి వెళ్ళింది అంటే సాహిత్య అకాడమీ పుస్తకాల ద్వారానే ఎక్కువ పుస్తకాలు వెళ్ళినాయి. అలాగే ఇతర భాషల పుస్తకాలు మనం చదువుకోగలుగుతున్నాం అంటే సాహిత్య అకాడమీ పుస్తకాల ద్వారానే చదువుకోగలుగుతాం. ఇవి కాకుండా మోనోగ్రాఫ్స్ అంటే భారతీయ సాహిత్య నిర్మాతలు అని ఒక స్కీమ్ ఉంది. సంవత్సరానికి ఒక 4-5 పుస్తకాలు అట్లాంటివి వస్తాయి. అంటే ప్రముఖంగా తెలుగు భాషని, తెలుగు భాషా ప్రపంచ, తెలుగు సాహిత్య ప్రపంచంలో లబ్ధ ప్రతిష్టలు అనదగ్గ వాళ్ళవి ప్రతి సంవత్సరం వాళ్ళ మోనోగ్రాఫ్స్ అంటే జీవిత కథల్ని జీవితాన్ని పుస్తకాలుగా చేయటం అనేది, రాయించ చేయటం అనేది ఒకటి ఉంది. దీంట్లో కొన్ని బాగా రాసినవి ఉన్నాయి, కొన్ని బాగా రాయనివి కూడా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. ఏమైనప్పటికీ ఇప్పటికి అలాంటివి దాదాపుగా ఒక 150 దాకా వచ్చినాయి ఈ 50 ఏళ్లలో.
ఇవి కొనాలంటే వాళ్ళ వెబ్‌సైట్‌కెళ్ళాలా సార్? ఎట్లా సార్?
అదే సమస్య. మళ్ళీ అగైన్ నెట్వర్క్ ప్రాబ్లం ఇక్కడ కూడా. సాహిత్య అకాడమీకి కూడా అదే పరిస్థితి. సాహిత్య అకాడమీ పుస్తకాలు కావాలంటే విశాలాంధ్రకి వెళ్ళి అడిగితే, లేకపోతే నవోదయ లాంటి షాపులకి వెళ్ళి అడిగితే వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి తెప్పిస్తే అవి మీకు దొరుకుతాయి, లేకపోతే దొరకవు.
అంటే ఏమున్నాయనేది కూడా కేటలాగ్ ఉండదు.
తెలీదు. అందుకని వాళ్ళని అడుగుతున్నాం మేము. విజయవాడలో ఒక బుక్ షాపు, హైదరాబాద్లో బుక్ షాపు పెట్టండి పెట్టండి అని అడుగుతున్నాం. ఏమో వెళ్ళే లోపల అది బహుశా వర్కౌట్ అయితే అవుతుందని అనుకుంటున్నాం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో సాహిత్య అకాడమీ చేసిన ఒక గొప్ప పని ఏంటంటే ఒక 10 భాషల నుంచి నవలల్ని తీసుకుని, ఒక్కొక్క భాష నుంచి ఒక్కొక్క నవలని తీసుకుని చైనాలోకి, రష్యా భాషలోకి, అంటే మనం జనరల్గా ఈ రెండు భాషల్లో చైనా, జపాన్, రష్యా ఈ మూడు భాషల్లోకి వర్నాక్యులర్ లాంగ్వేజెస్ నుంచి లిటరేచర్ వెళ్ళడం అనేది చాలా రేరుగా జరుగుతుంది. మహా అయితే హిందీ నుంచి కొన్ని పుస్తకాలు వెళ్ళినాయి తప్ప లోకల్ లాంగ్వేజెస్ నుంచి పుస్తకాలు ఎప్పుడూ పెద్దగా వెళ్ళిన సందర్భాలు లేవు. అట్లాంటిది ఒక ప్రాజెక్ట్ కింద గత 2 ఏళ్లలో జరిగిన కృషి ఏంటంటే, ఒక ప్రాజెక్ట్ కింద తెలుగు నవల రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి ఇల్లు నవలని అటు చైనా భాషలోకి ఇటు రష్యా భాషలోకి అనువాదం చేశారు. అలాగే జయకాంతన్ గారి నవల్ని, అలాగే ఒక అస్సామీ నవల్ని, ఒక మలయాళీ నవల్ని, ఇట్లా ఒక హిందీ నవల్ని, ఇలా కొన్ని నవల్ని ఒక 10 భాషల నుంచి తీసుకుని రష్యా, చైనాల్లోకి అనువాదం చేసి అచ్చు కూడా వేసేసారు. అది ఉన్నాయి ఇప్పుడు మా మార్కెట్లో, అంటే మన దగ్గర కూడా దొరుకుతున్నాయి, ఆ దేశాలకు కూడా పంపించాం కాపీలు. ఇది కాకుండా సాహిత్య అకాడమీ తరఫున హిస్టరీ ఆఫ్ తెలుగు లిటరేచర్ని 50ల వరకు వచ్చింది. అది 50ల తర్వాత తెలుగు సాహిత్య చరిత్రని ఒకసారి చేయాలని చెప్పి పబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో రాయించి ఆ కృషి ఒకటి జరుగుతుంది.
అంటే ఇప్పుడు పుస్తకాలు ప్రచురించడం కాకుండా యంగర్ జనరేషన్ దగ్గరికి తీసుకెళ్ళడం అలాంటి ప్రయత్నాలైతే గవర్నమెంట్ నుంచి ఏం జరగట్లా సాహిత్య అకాడమీ నుంచి.
యంగర్ జనరేషన్ అంటే సాహిత్య అకాడమీకి యంగ్ రైటర్స్ మీట్స్ తర్వాత రెగ్యులర్గా జరుగుతుంటాయి. తర్వాత యంగ్ రైటర్స్కి అవార్డులు ఇవ్వటం ఉంటుంది, యువ పురస్కారాలని, ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే ప్రాచుర్యానికి సాహిత్య అకాడమీ కంటే కూడా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి పబ్లిషర్స్ ద్వారానే ఎక్కువ జరుగుతుంది. సాహిత్య అకాడమీ వల్ల రచయితలకి గుర్తింపు రావడం జరుగుతుంది, అంతే తప్ప అది మొత్తం సాహిత్యాన్ని, ఎందుకంటే సాహిత్య అకాడమీ అనేది ఒక కేంద్రీకృత వ్యవస్థ కాబట్టి 24 భాషలకి ప్రాచుర్యం ఉండాలి కాబట్టి 24 భాషల మీద అది కాన్సన్ట్రేట్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే ఇతర భాషల్లో ఏం జరుగుతుంది అనేది భారతదేశం లాంటి మల్టీ లింగ్యువల్ సొసైటీలో ఏ భాషలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి సాహిత్య అకాడమీ అనేది ఒక వారధిలాగా పనిచేయగలుగుతుంది తప్ప అది ప్రధానంగా పుస్తక ప్రచురణ కానీ లేకపోతే ప్రచారానికి కానీ ప్రధానంగా సాహిత్య ప్రచారానికి కానీ దోహదపడేది తప్ప అదే ప్రధానం కాదు.
ఏ కాంటెక్స్ట్ అంటే సార్ ఇది ఇప్పుడు మాట్లాడింది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ అబ్రాడ్‌లో ఉండేవాళ్ళు. వాళ్ళు స్కూల్ సిస్టమ్‌లోనే స్టోరీ రైటింగ్ గురి స్కిల్స్ గానీ, రైటింగ్ స్కిల్స్ కానీ వర్క్‌షాప్స్ పెట్టి చేయటం. ఇన్‌ఫాక్ట్ ఒక పబ్లిషర్ నేను మర్చిపోయాను. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఒక పుస్తకం రిలీజ్ చేస్తారు. అంటే ఒక famous short story collection of short stories ఒక 10, 15 ఉంటాయి. దాని మొత్తం దాని హిస్టరీ అంతా అంటే సొసైటల్‌గా దాని సిగ్నిఫికెన్స్ ఏంటి? ఆ రైటర్ సిగ్నిఫికెన్స్ ఏంటి? దాని అనాలిసిస్ ఇలాంటివన్నీ పుస్తకాలు రావటం అవన్నీ they are aimed at school kids అనమాట. అలాంటి ఎకోసిస్టమ్‌లో మనకు అలాంటి దానికి ఇప్పటిదాకా ఏమీ ఇదొచ్చినట్లేదు. అంటే ఒకటి విన్నదేందంటే ఇప్పుడు చంద్రలత గారు అని నెల్లూరులో ఆవిడ కొంత ప్రయత్నం చేసినట్టుగా కనబడుతుంది. అంటే స్కూల్ కిడ్స్‌కి దగ్గరగా తీసుకెళ్ళడానికి స్టోరీ రైటింగ్ గురించి వాటి గురించి. అలాంటి ప్రయత్నాలైతే ఏమి కన్‌స్ట్రక్టివ్‌గా ఏం జరగట్లేదు. అంటే లార్జ్ స్కేల్‌లో ఏం జరగట్లేదంటారు మీరు.
అసలు జరగట్లేదు, లార్జ్ స్కేల్లో కాదు, అసలు జరగట్లేదు. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ కరికులమే దరిద్రంగా తయారైంది. ఎడ్యుకేషన్ కరికులంలో సాహిత్యానికి ఉన్నంత లీస్ట్ ప్రాధాన్యత అసలు లేదు. ప్రాధాన్యత లేని తరం, లీస్ట్ కూడా కాదు, అసలు ప్రాధాన్యం లేదు. అక్కడ ఎవరన్నా తెలుగు పంతులు, మా జిఎస్ చలం లాంటి వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఉండి పిల్లలకి సాహిత్యం పట్ల, రచనల పట్ల కొంచెం ఒక రకమైన ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయించగలుగుతారు తప్ప కరికులంలో భాగంగా అది లేదు. అదే మీరు చెప్పిన వెస్ట్రన్ యూనివర్సిటీస్లో కానీ, వెస్ట్రన్ స్కూల్స్లో కానీ, అమెరికా కానీ యూరోపియన్ స్కూల్స్లో కానీ అది కరికులంలో భాగం. అది to create interest in literature is a part of curriculum. ఇక్కడ మనకు అలాంటి కరికులం ఏం లేదు అసలు, అసలు జీరో. అందువల్ల కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి పుస్తక పఠనాసక్తి అనేది మాతృభాష మీద పఠనాసక్తి ఒకటి, రెండోది మాతృభాషలో పుస్తకాలు అనే దాని గురించి అసలు మర్చిపోయాం మనం. ఈ రెండు లేకపోవడం వల్ల పుస్తక పఠనాసక్తి అది ఇంగ్లీషులోనూ లేదు, తెలుగులోనూ లేదు. పఠనాసక్తి లేదు, అటనాసక్తిని క్రియేట్ చేయడానికి కావాల్సిన కరికులం కూడా మన దగ్గర లేదు. ఇది total failure of the education system in the both the states.
అంటే మనకంటే పక్క రాష్ట్రాల్లో ఏమన్నా జరుగుతున్నట్టు మీకేమన్నా?
కేరళలో కొంచెం బెటర్, కేరళలో కొంచెం బెటర్, కేరళలో బెటర్.
కేరళ బెటర్. హ్మ్. హ్మ్.
నేను చూశాను అక్కడ పిల్లలకి వర్క్షాపులు కండక్ట్ చేస్తారు, స్కూల్లో కండక్ట్ చేస్తారు, సాహిత్యం మీద క్లాసులు పెడతారు.
హ్మ్. హ్మ్.
అవి అవుట్ ఆఫ్ their own, అంటే కరికులంలో భాగం కాకపోయినప్పటికి కూడా స్కూళ్ళల్లో కొంచెం ఏదో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తారు వాళ్ళు మొత్తం మీద.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కూడా అసలు ఇండియన్ సొసైటీలోనే literature is never a part of the curriculum అట్లా తయారైంది.
హ్మ్. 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 హ్మ్.
ఇందాక నేను చెప్పిన మలయాళీ రచయిత అది ప్రతాపన్ అని, ఆయన హరిదం అనే బుక్ స్టోర్స్ అండి, అది క్యాలికట్ నుంచి వస్తుంది, అది హరిదం దాని పేరు.
హ్మ్.
వాళ్ళు తెలుగు పుస్తకాల్ని ఒకేసారి 50 పుస్తకాల్ని 24 భాషల నుంచి తీసుకుని వేయాలని ప్లాన్ చేస్తారు.
హ్మ్. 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 ఓహ్! ఆ!
24 భాషల నుంచి పుస్తకానికి 2 చొప్పున, భాషకి 2 చొప్పున ఒక కథ పుస్తకం, ఒక కవితలు, నవల్లే, ఓన్లీ నవలు, 2 నవల్లో ఒక్కొక్క భాష నుంచి 2 నవళ్ళ చొప్పున ఒకేసారి 50 పుస్తకాలు రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది చూడండి ఆ ప్రాజెక్ట్ విదిన్ 1 ఇయర్లో అయిపోవాలంట అది.
ఓకే. అంటే వీటన్నిటికి ఫండ్స్ అదంతా ఎట్ట జనరేట్ చేసుకుంటారు సార్ వాళ్ళు? అంటే
ఏం ఫండ్స్ ఏం లేదు, వాళ్ళు పెట్టుబడి వ్యాపారం అది
వ్యాపారం. ఓకే. హ్మ్.
అంతే.
అదే.
అంటే సాహిత్యం అనేది వ్యాపారం అయింది అక్కడ, అదేమో తప్పు కాదు నా దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాహిత్యాన్ని వ్యాపారం చేస్తారా అంటారు ఈ మాట నేను అనగానే, అది నా దృష్టిలో తప్పని అనుకోవట్లేను.
హ్మ్. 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 ఎక్కువ మందికి చేర్చటం.
అంతే అంతే.
మీకు నచ్చిన 10 కథల పేర్లు చెప్పాలంటే ఏం చెప్తారు? ఇప్పుడు టాప్ ఆఫ్ the మైండ్‌లో మీకున్న 10 కథలు.
<laughs> కష్టమే.
<chuckles>
ఒకటి పాత కథలు తీసుకుంటే గురజాడ అప్పారావు గారి దగ్గర నుంచి మొదలు పెడతా. దేవుళ్ళారా మీ పేరేమిటి చాలా అద్భుతమైన కథ నా దృష్టిలో. అప్పుడు he is ahead of his times. ఆయన కాలానికి ఒక 50 ఏళ్ళు ముందుండి రాసిన కథ అది, దేవుళ్ళారా మీ పేరేమిటి. అలాగే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది కొత్త చూపు అని ఒక కథ ఉంది, అది కూడా 50 ఏళ్ళు ముందుకెళ్ళి రాసిన కథ, అది నాకు చాలా ఇష్టమైన కథ. అలాగే చలంది విధవల మీద కథ ఉందని పేరు మర్చిపోయాను, బాగా కథ అంతా గుర్తుగానే పేరు మర్చిపోయాను, అదొక కథ. కుటుంబరావు గారి సిక్స్త్ కాదు కాదు అది నవల, అది కుటుంబరావు గారిది సిక్స్త్ సెన్స్ అని ఒక కథ, 7 6 కుటుంబరావు గారిది ఫోర్త్ డైమెన్షన్ ఒక కథ ఉంది, ఫోర్త్ డైమెన్షన్. కుటుంబరావు గారి అన్నీ కూడా ఆర్థిక సంబంధమైన కథలైతే ఇది ఫోర్త్ డైమెన్షన్ ఒక విచిత్రమైన కథ, చాలా అద్భుతమైన కథ. అలాగే గోపీచంద్ గారి జనానా అనే ఒక కథ ఉంది. తర్వాత పాలగుం పద్మరాజు గారిది చాలామంది పడవ ప్రయాణం అంటారు కానీ నాకు హెడ్ మాస్టర్ కథ అంటే చాలా ఇష్టం. అలాగే తిలక్ దేవుణ్ణి చూసిన వాడు కథ నాకు చాలా ఇష్టమైన కథ. తర్వాత ఈయన పేరేంటి మన ఎన్ఎస్ ప్రకాశ్రావు పేపర్ టైగర్ అనే కథ నాకు ఇష్టమైన కథ. తర్వాత ఈయంది మన అల్లం శాస్త్రిరావు గారి చీకటి నాకు ఇష్టమైన కథ. సత్యవతి గారిది సూపర్ మామ్ సిండ్రోమ్ నాకు చాలా ఇష్టమైన కథ. తర్వాత చంద్రశేఖరరావు గారి ద్రోహవృక్షం మాయలాంతర చాలా ఇష్టమైన కథ. మాయలాంతర కంటే కూడా నాకు ఇంకా ఇప్పటికీ చిట్ట చివరి రేడియో నాటకమే ఇష్టం, ఒక రకంగా చెప్పాలంటే ఇష్టమైన కథ. ఇలా ఉన్నాయి లేటెస్ట్గా చెప్పాలంటే ఇంకా చెప్పడం కష్టం అవుతుంది కొద్దిగా. ఉన్నాయి అట్లాగే ఇమీడియట్గా చెప్పాలంటే ఇవి ఒక 10 కథలు అన్నారు కాబట్టి 8వ 9వ చెప్పినట్టున్నా కదా.
చెప్పండి సార్, ఎన్నైనా చెప్పండి. నేను ఊరికే 10 అన్నాను. ఏదో ఒక నెంబర్ చెప్పాలి కదండి, మీరు ఎన్నైనా చెప్పండి. అంటే that will generate interest, మా రీడర్స్ ఉంటే వాళ్ళు చదవడానికి ప్రయత్నిస్తారనే దాంతో.
అదే అదే. అలాగే గోపిని కరుణాకర్ది భారతం బొమ్మ కాదు, దుత్తలో చందమామ మంచి కథ. పతంజలి గారి అన్నిటికంటే ముఖ్యం నేను చెప్పడం మర్చిపోయింది, పతంజలి గారిది చూపున్న పాట నాకు చాలా ఇష్టమైన కథ. ఆ చూపున్న పాటకు పెద్ద కథ కూడా ఉంది, దాని వెనక ఒక కథ కూడా ఉంది. చూపున్న పాట సరదాగా చెప్తున్నా ఇది. హైదరాబాద్ బుక్ ట్రస్ట్ సంకలనంలో ఈ కథ వేద్దామని నిర్ణయం తీసుకుని పతంజలి గారికి ఫోన్ చేసి అడిగాను నేను, అయ్యా రైట్స్కి పర్మిషన్ కావాలి, కథ హెచ్బిటి వాళ్ళు వేద్దాం, మీరు వేస్తే వేసుకోండి కానీ హెచ్బిటి వాళ్ళ ప్రచురణలకు అయితే నేను ఇవ్వను పర్మిషన్ అన్నాను. అదేంటంటే హెచ్బిటితో వాళ్ళకి ఏవో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, గొడవలు పడ్డారు వాళ్ళిద్దరూ, అందుకని హెచ్బిటి వాళ్ళ ప్రచురణకి నా కథ నేను పర్మిషన్ ఇవ్వను అన్నాడు. 2-3 సార్లు అడిగా ఫోన్ చేసి, నేను ఇవ్వను అన్నాడు ఆయన. నవీన్ నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు అడిగావు కాబట్టి ఇవ్వాలని ఉంది, కానీ నేను ఇవ్వను, నువ్వు వేసేసుకుంటే వేసేసుకో, నాకు అభ్యంతరం లేదు అన్నాడు. అట్లా కాదులేండి, నేను పర్మిషన్ ఇవ్వాల్సిందే మీరు అన్నాను. అంటే ఇవ్వను అన్నాడు. సర్లే నేను వెంటనే ఆయన తర్వాత ఎప్పుడో ఆయనకు ఉత్తరం రాశాను, మీరు పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల ఆ కథ లేకుండా పుస్తకం వేయటం నాకు ఇష్టం లేనందువల్ల హెచ్బిటి వాళ్ళకి నేను ఈ ప్రాజెక్ట్ని విరమించుకుంటున్నానని చెప్పదలుచుకున్నాను, చెప్పేస్తున్నాను అని చెప్పి.
అన్న తర్వాత వెంటనే ఒక వారం రోజులకి నాకు ఒక కార్డు వచ్చింది. ఇందు మూలంగా తెలియజేయందేమనగా, చూపున్న పాటకి ఇక నుంచి రచయితగా నాకున్న రైట్స్ మొత్తాన్ని నవీన్కి ధారాదత్తం చేస్తున్నాను. ఈ కథ మీద నాకు ఏ రకమైన రైట్స్ లేవు, ఈ కథ రైట్స్ అన్నీ నవీన్వే, ఆయన ఏం చేసుకున్నా నాకు అనవసరం అని రాసి నాకు ఒక కార్డు పంపించాడు ఆయన. సో అట్లా ఆ కథను నేను దాంట్లో వేశాను ఆ పుస్తకంలో. దాని కింద మీరు కనుక హైదరాబాద్ బుక్ స్టాల్ సంకలనం చూస్తే నీకు తెలుస్తుంది, దాంట్లో ఈ కథకు సంబంధించిన సర్వహక్కులు వాసిరెడ్డి నవీన్ అని రాసి ఉంటుంది. ఇప్పటికీ వాటికి రైట్స్ నా దగ్గరే ఉన్నాయి ఆ కథకి. ఆయనకి పంపించిన కార్డు కూడా నా దగ్గర ఉంది. అంత ఇష్టమైన కథ. అలాగే చాసో గారి కథ నాకు ఎందుకు పారేస్తానా అన్న ఇష్టమైన కథ. అలాగే శ్రీరమణ గారి ధనలక్ష్మి కూడా బాగుంటుంది, మంచి కథ. మేము వేయలేకపోయాం ఆ కథను, కానీ మంచి కథ అది. నాకు లాస్ట్ పీరియడ్ సదాశివరావు గారి కథ ఒకటి, తర్వాత ఆయన కథ లాస్ట్ పీరియడ్ అని, the last period అని సదాశివరావు గారి కథ ఒకటి. అలాగే నల్లతోలు మీరు ఇంటర్వ్యూ చేశారు, నల్లతోలు మన సి రామచంద్రరావు గారి కథ ఒకటి, సి రామచంద్ర, ఇవన్నీ కూడా నాకు ఇష్టమైన కథలు బాగా.
కానీ మీరు అసలు రింగ్ జేస్తున్నారు సార్. అసలు మొత్తం ఈ దాదాపు 100 సంవత్సరాల కథని మీ మెదడులో ఉంచుకునేసారు. అది కంప్యూటర్‌లాగా ఎక్కడ కావాలంటే అక్కడ ఇండెక్స్‌లు బయటకొచ్చేస్తున్నాయి. క్యాటలాగ్ అయిపోయినాయి మీ.
దాదాపుగా 40 ఏళ్లుగా మీరు తెలుగు కథతో ప్రయాణిస్తున్నారు.
30 ఏళ్ళు, 30 ఏళ్ళు.
30 ఏళ్లుగా. సో, ఇప్పటిదాకా మీరు ఈ కథలతో ప్రయాణిస్తున్నప్పుడు మీరు రకరకాల ప్రయత్నాలు చేశారు. రకరకాల ప్రాజెక్ట్స్‌లో పనిచేశారు. 30 ఏళ్ల జీవితానికి కథతో ప్రయాణించడానికి మీకేంటి మోటివేషన్ అనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే మీరు చేసిన ప్రాజెక్ట్స్ అన్నిటిలోకి మీకు ఎక్కువ సంతృప్తినిచ్చిన ప్రాజెక్ట్ ఏంటి? అది రెండో ప్రశ్న.
రెండవ ప్రశ్న. ఓకే. ఒకటి, నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో మీరు చేసినప్పుడు చెప్పాను, నేను జనసాహితీ సాంస్కృతిక సమాఖ్య అనే ఒక సంస్థలో పనిచేశాను. అది ఒక లెఫ్ట్ వింగ్ ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్లో పనిచేయటం వల్ల నాకు కొంత డిసిప్లిను, రెండోది నా ఇంట్రెస్ట్ ప్రకారం నేను పనిచేయగలగటం అనేది ఒకటి నాకు అలవాటైంది. ఒకసారి ఒక పనిని ఎత్తుకున్న తర్వాత అది పూర్తయ్యేదాకా ఆపకుండా ఉండడం అనేది, ఈ రెండు నాకు బాగా ఆ సంస్థ ద్వారా నాకు అలవాటైంది. దాంతో ఏం జరిగిందంటే, ఆ సంస్థలోంచి బయటకు వచ్చినప్పటికీ నాకు ఇంట్రెస్ట్ అయిన పనులు చేయాలని మొదలుపెట్టాను. దాంట్లో భాగంగానే కథా ప్రాజెక్టు ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి పనిచేయగలుగుతున్నాం. ఎప్పటికైనా పూర్తిగా నాకు సంతృప్తినిచ్చేది ప్రతి సంవత్సరం కథ తీసుకురావటం అనేది నాకు పూర్తిగా సంతృప్తికరమైనటువంటి ప్రాజెక్టే. ఆ పని చేస్తున్నాను కూడా నేను. దీంతోపాటు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కథలు తీసుకురావడం అనేది నేను అనుకుంటాను నాకు బాగా తృప్తినిచ్చింది అది. ఆ పుస్తకం తీసుకురావడం వెనక చాలా శ్రమ పడ్డాను నేను, మామూలు శ్రమ కాదు అది. ఎందుకంటే ఒక 40 ఏళ్ల సమీప గతమే కానీ అది, అంత సమీప గతంలో ఉన్న పుస్తకాలు కూడా దొరకని పరిస్థితుల్లో లైబ్రరీల చుట్టూ తిరిగి పుస్తకాలు సేకరించి, కొన్ని సందర్భాల్లో అప్పటికి ఇంకా ఇది 90 నాటి 88లో పరిస్థితి. 88లో అన్ని లైబ్రరీల్లోనూ జిరాక్స్ మిషన్లు లేవు. ఎక్కడ ఒక xerox machine city central state central లైబ్రరీలో ఒకే ఒక జిరాక్స్ మిషన్ ఉండేది. అది కూడా ఈ రూమ్ అంత ఉండేది అనమాట. దాన్ని ఇట్లా పెట్టి ఇట్లా తిప్పుతూ ఉండేవాడు గుండ్రంగా. ఇట్లా తిప్పితే అప్పుడు ఏదో దాంట్లోంచి పౌడర్ అంతా పేపర్ మీదకి వెళ్ళి ఒక పేపర్ బయటకు వచ్చేది. లైట్ వేయగానే లైట్ వెలిగేది. ఆ లైట్ వెలిగిన తర్వాత అది కాపీ అయ్యేది అనమాట. కాపీ అయినంత దాంట్లో పౌడర్ పోసేవాడు. అదేదో విచిత్రంగా ఉండేది నాకు ఇప్పటికైనా. అలాంటి జిరాక్స్ మిషన్లు ఉన్న చోట 88 నాటి పరిస్థితి ఇది. 88లో నేను చేసుకున్న ఇవన్నీ అయ్యే పనులు కాక సిటీ సెంట్రల్ లైబ్రరీలో కొంతమంది బతిలాడుకుని సబ్ స్టాఫ్ని, ప్యూన్ని ఎవరినో తీసుకుని ఆ పుస్తకాలు తీసుకుని వెళ్ళి అక్కడ ఎక్కడో దూరంగా ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఒకే ఒక జిరాక్స్ మిషన్ ఉండేది క్రాస్ రోడ్స్ దగ్గర. అక్కడికి వెళ్ళి జిరాక్స్లు తెచ్చుకునేవాడిని. ఇలా కూడా కొన్ని సందర్భాల్లో కుదరినప్పుడు మొత్తం తిరగ రాసుకున్నాను నేను, ఎత్తి రాసుకున్నాను. ఇట్లా ఎత్తి మళ్ళీ మొత్తం అంతా రాసుకోవడం, రైటింగ్, ఇంత కష్టపడి నేను ఈ కథలన్నీ సేకరించడం వల్ల ఆ పని నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఆ పుస్తకం కోసం నేను చాలా కష్టపడ్డాను. అంతేకాకుండా ప్రతి కథ వెనక చరిత్రలో జరిగిన సంఘటనలు ఇవ్వడం, ఇట్లాంటి పనులు కూడా చేయడం వల్ల నాకు బాగా తృప్తినిచ్చిన పుస్తకం కింద వస్తుంది. సరే, మా ప్రాజెక్టు మొదట్లో అదే అంటే ఈ పని ఇంతకీ మీరు ఎందుకు చేస్తారు అని అడుగుతారు. చూడండి, ఎవరు ఎన్ని పనులు చేసినా ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే, నేను ఇవాళ మీరు నన్ను ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు అంటే నేనేదో గొప్ప కథలు రాయలేదు, గొప్ప వ్యాసాలు రాయలేదు, సాహిత్య విమర్శకుడిని కాదు, గొప్పగా సాహిత్య విమర్శ నేను చేసింది ఏం లేదు. మరి నన్ను మీరు ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఎందుకు గుర్తించారు నన్ను అంటే ఏదో వీడు పని చేశాడు అనే గుర్తింపు ఒకటి మీకు వచ్చింది. ఆ గుర్తింపు రావడానికి కారణం మేము చేసిన ప్రాజెక్టే కదా. సో ఈ రకంగా ఏంటంటే it's a by product of the work which I have done, it is a recognition which I get back. అంటే ఆ రికగ్నిషన్ వచ్చినప్పుడు కొంచెం ఎవరికైనా తృప్తి ఉంటుంది. అది అది పొగరు కాకుండా ఉన్నంతకాలం బ్రహ్మాండంగా ఉంటుంది. అది నాకు ఆ తృప్తి వల్ల కాస్త పేరు వచ్చింది. పేరు రావటం వల్ల పని ఎక్కువ చేయగలుగుతున్నాను. పేరు రావటం వల్ల పొగరు వచ్చిందంటే అది వేరు మళ్ళీ. కాబట్టి మనిషి అనేవాడు, ఒక రచయిత అనేవాడు, ఒక సమాజంలో ఒక పని చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, నువ్వు చేసే మంచి పనిలో నీకు మంచి పేరు వస్తుంది. పేరు కోసం కూడా పని చేస్తాం, తప్పేం లేదు. అది పని చేసిన తర్వాత వచ్చిన పేరుని మిస్యూజ్ చేసుకున్నా, వచ్చిన పేరుతో నీకు పొగరొచ్చినా, there itself your నీ పని అయిపోయింది అక్కడితో. అది రాకుండా చూసుకోవడం అనేది నేను మొదటి నుంచి చాలా జాగ్రత్త పడతాను. నాకు ఎవరెన్ని తిట్టినా ఎవరెన్ని పొగిడినా నా పని నేను చేసుకోవడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తాను. కాబట్టి నాకు పేరు రావటం నాకు ఇంపార్టెంటే. అది ఏం లేదండి, నాకు కేవలం సమాజ సేవ ఇవన్నీ చేస్తాను, నాకు ఇష్టమే. నలుగురికి ఉపయోగపడే పని చేయటం ఏదైనా నాకు ఇష్టమే. అట్ the same time అది అన్రికగ్నైజ్డ్గా ఉండిపోయింది అనుకోండి, నేను ఎందుకు పని చేస్తాను? Where recognition is also a by product of the work which you have done.
Thank you sir. Thank you for the interview. Me time, thank you for your time basically. ఓపికగా ఆల్మోస్ట్ 3 అవర్స్ అనుకుంటా <chuckles> మీరు స్పెండ్ చేసింది. అది కూడా 2 different days. Thank you. Thank you very much.
అయ్యా, ఓకే, thank you గిరి గారు.
Thank you sir. Bye.